నమస్కారం, రైతు స్వరాజ్యం యూట్యూబ్ ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ప్రజెంట్ ఇప్పుడున్న మన సిచ్యువేషన్లో మనకి వర్షాకాలం మొదలవబోతుంది కదా రైతు సోదరులారా. ఈ వర్షాకాలంలో మనకి ఏంటంటే మనం ఎలాంటి విత్తనాలు ఎంచుకోవాలి, అలాగే ఏ పంటకి ఎలాంటి తెగుళ్ళు వస్తాయి, నెక్స్ట్ సీజన్ వైజ్గా మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి వర్షాకాలంలో అనేసి మనం ఈరోజు ఈ విషయం గురించి పూర్తిగా తెలుసుకోవడానికి మనకి అగ్రికల్చర్ ఆఫీసర్ లాల్చంద్ సార్ దగ్గరికి వచ్చాము. సార్ మనకి ఏంటంటే ఈ అసలు అగ్రికల్చర్లో మనం ఇప్పుడు స్టార్ట్ చేయబోయిన సీజన్లో ఎలాంటి డిసీజ్ వస్తాయి, అలాగే విత్తనం ఎంచుకునేటప్పుడు ఎలాంటి విత్తనాలు ఎంచుకోవాలి అనేటువంటి ముఖ్యమైన విషయాలు రైతు సోదరులకు తెలియజేయడానికి వచ్చారు. హాయ్ సార్, నమస్తే.
నమస్తే అండి.
ఓకే సార్, అంటే ఇప్పుడున్న మనకి సీజన్ వర్షాకాలం స్టార్ట్ అవబోతుంది కదా, ఆ సీజన్ ప్రకారం మనం అసలు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి రకాల విత్తనాలు ఎంచుకోవాలి అనేది మా రైతు సోదరులకు తెలియజేయండి.
ముఖ్యంగా జిల్లాలో ప్రధానమైనటువంటి పంటలు మూడు రకాల పంటలు పండిస్తూ ఉన్నారు. ఒకటి వరి పండిస్తూ ఉన్నారు, మొక్కజొన్న పండిస్తూ ఉన్నారు, ప్రత్తి పండిస్తూ ఉన్నారు. ఇప్పుడు ఏంటంటే ఎక్కువ శాతము మన దగ్గర మన జిల్లాలో అంటే భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఎక్కువ విస్తీర్ణంలో పత్తి సాగు చేస్తూ ఉన్నారు. ఈ పత్తి సాగులో మెళుకువలు అంటే విత్తు మంచిదైతే చెట్టు మంచిదైతుంది అనేది ఒక నానుడి ఉంది. ఈ నానుడి ప్రకారంగా కనుక చూసుకున్నట్లయితే ప్రతి రైతు, సన్నకారు కావచ్చు, చిన్నకారు రైతులు, పెద్ద రైతులు, ఏ రైతైనా సరే మేలైన విత్తనాన్ని ఎన్నుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే మేలైన విత్తనం అని అంటే ఈ మధ్య కాలంలో మనకి మార్కెట్లలో వివిధ రకాల కంపెనీ వాళ్ళు రకరకాల గ్రామాల్లోకి వెళ్ళి మోసానికి పాల్పడము, లేదంటే అడ్వాన్స్ బుకింగ్ చేయడము, రైతులని మభ్యపెట్టడము, ఇట్లాంటి కార్యక్రమాలు చేపడతా ఉన్నారు. కాబట్టి దయచేసి ఈ సందర్భంగా రైతులకు నేను ఇచ్చే సలహా సూచనలు ఏంటి అని అంటే, వారి వారి భూములలో అంటే ఎర్రచిలక నేల ఉందా, లేదంటే నల్లరేగడి నేల ఉందా, లేదంటే ఆ భూమి యొక్క సారవంతాన్ని అధికారుల కన్నా మాకన్నా ఎక్కువ రైతుకు అవగాహన ఉంటుంది కాబట్టి వాటి యొక్క సారవంతాన్ని బట్టి ఎంపిక చేసుకోవాల్సిన అవసరం ఉంది. అందులో మనము విత్తన ఎంపిక విషయంలో ఎక్కడైతే జిల్లాలో అధీకృతమైనటువంటి డీలర్లు ఉంటారు, విత్తన కంపెనీ డీలర్లు, అధీకృతమైనటువంటి డీలర్లు లైసెన్స్ పొంది అంటే వ్యవసాయ శాఖ అధికారుల చేత లైసెన్స్ పొంది ఉన్న డీలర్ల దగ్గర మాత్రమే విత్తనాలు కొనుక్కోవాలి. అదేవిధంగా కొనుగోలు చేసేటప్పుడు ఆ విత్తనం మీద వాటి యొక్క తయారు తేదీ, ఎక్స్పైరీ తేదీ, GESC number, ఆ తర్వాత లాట్ నంబరు, ఇవన్నీ కూడా నిర్ధారణ చేసుకోవాలి. అట్లాగనే ప్రతి ఒక్క ప్యాకెట్లలో ఒక ఈ మధ్య కాలంలో QR code అనేది ఒకటి వస్తూ ఉంది. ఆ QR కోడ్ను కూడా స్కానింగ్ చేసుకొని మన కంపెనీ నిర్ధారించుకొని ఆ కంపెనీలో అడ్వాన్స్డ్ అంటే దీర్ఘకాలిక పంటనా లేదంటే స్వల్పకాలికనా అనేది ఎన్ని రోజుల క్రాప్ అనేది నిర్ధారణ చేసుకొని వారి వారి భూములలో వేసుకోవాల్సిన అవసరం ఉంది. అందులో ఇంకొకటి ఏంటంటే ఆ పంటను బట్టి అంటే మనము ఎప్పుడు వేసుకుంటే ఎన్ని రోజుల తర్వాత ఎప్పుడు పంట పూర్తవుతుంది, ఆ తర్వాత మళ్ళీ సెకండ్ క్రాప్కు వారికి మనకి ఏమైనా అవకాశం ఉందా లేదా అనేది చూసుకొని వేసుకుంటే మంచిది. అట్లాగనే విత్తనం కొనుగోలు చేసేటప్పుడు సంబంధిత డీలర్లు ఏవైతే ఉన్నారో వాళ్ళ దగ్గర తప్పకుండా రసీదు అనేది ఒకటి ఇస్తారు వాళ్ళు. ఆ రసీదు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఆ రసీదులలో కూడా విత్తనానికి సంబంధించినటువంటి వివరాలు అంటే రైతు పేరు, తండ్రి పేరు, విత్తన లాట్ నంబరు, అట్లాగనే ఎక్స్పైరీ తేదీ, తర్వాత అది విత్తన శుద్ధి దేంతో చేసింది అనేది ఆ వివరాలన్నీ కూడా రాసి కింద డీలర్ సంతకం చేస్తారు. అట్లాగనే రైతు సంతకం కూడా చేయాల్సిన అవసరం ఉంది. అది దగ్గర పెట్టుకొని ఆ రైతు పంట కాలం పూర్తయ్యేంత వరకు కూడా తన దగ్గర భద్రపరచుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే రేపటి రోజున ఏదన్నా ప్రాబ్లం వస్తుంది, కాతపూత ఉండవచ్చు, లేదంటే ఏదైనా వేరే ఏదైనా జెనెటికల్ ప్రాబ్లం వస్తుంది, లేదంటే వెరైటల్ క్యారెక్టర్ తోటి ఇంకేదైనా జెనెటికల్ ప్రాబ్లం వచ్చే అవకాశం ఉన్నప్పుడు మన సంబంధిత కంపెనీ వాళ్ళ ద్వారా విత్తన చట్ట ప్రకారంగా మనం వాళ్ళకి ఏదైనా నష్టపరిహారం ఇప్పించే మార్గం మనము చూడడానికి అవకాశం ఉంది. కాబట్టి రైతులందరూ కూడా ఇవన్నీ ఇప్పుడు నేను ఏవైతే జాగ్రత్తలు చెప్పానో అవన్నీ జాగ్రత్తలు పాటించుకొని ఆ విత్తనాన్ని ఖచ్చితంగా విత్తన శుద్ధి చేసుకొని భూమిలో వేసుకోవడము, అట్లాగనే విత్తనం తీసుకున్న తర్వాత ఒక పత్తి అనే కాదు ఇంకా వేరే ఇతర పంటలు కూడా విత్తనాలు ఉంటాయి, వాటిని విత్తన శుద్ధి చేసుకొని వేసుకోవడము, అట్లాగనే విత్తన మొలక శాతం తెలుసుకొని చూసుకొని వేసుకోవడము, అట్లాగనే మొక్కల సాంద్రత అంటే ఎకరానికి ఎన్ని మొక్కలు పడాలి, మన సారవంతాన్ని బేస్ చేసుకొని ఒక ఎకరానికి ఎన్ని మొక్కలు పట్టాలి అనేది ఆ సాంద్రతను కూడా మనము మెయింటైన్ చేసేసుకొని మన విత్తనం కొనుగోలు చేసుకున్నట్లయితే వారికి అధిక దిగుబడి వచ్చే అవకాశం ఉంది.
సార్, మీరు మంచి విషయాలన్నీ తెలియజేశారు రైతు సోదరులకి. దాంతోపాటు ఇప్పుడు మీరు చెప్పారు కదండి, మనం రసీదు తీసుకోవాలి, మనం ఏదైతే డీలర్ దగ్గర తీసుకుంటామో ఆ విత్తనాలకు సంబంధించి. ఒకవేళ ఆ విత్తనాలు కనుక నకిలీ అయినట్టయితే మన తర్వాత ఆ ప్రొసీజర్ ఏం చేయాలంటే మనం వాళ్ళ మీద కంప్లైంట్ చేయొద్దని చెప్పారు కదా, ఆ కంప్లైంట్ ప్రొసీజర్ ఎలా ఉంటుంది సార్, ఎక్కడ చేయాలి?
ఇది మండల పరిధిలో మండల వ్యవసాయ అధికారి గారు అని ఉంటారు. ఆ మండల వ్యవసాయ అధికారి గారు సీడ్ కంట్రోల్ ఆఫీసరు కాబట్టి మండల వ్యవసాయ అధికారిని ఒక రాతపూర్వకంగా ఒక వైట్ పేపర్ మీద మీరు కంప్లైంట్ ఇచ్చినట్లయితే ఆ సంబంధిత డాక్యుమెంట్స్ అన్ని కలెక్ట్ చేసేసుకొని ఆ సంబంధిత కంపెనీ వాళ్ళని పిలిపించేసుకొని వాళ్ళ చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవడానికి అవకాశం ఉంది. అట్లాగనే డివిజన్ స్థాయిలో కనుక ఉన్నట్లయితే మనకు వ్యవసాయ ఉప సంచాలకులు అని ఉంటారు, వారిని సంప్రదించినా కూడా వారు సజెస్ట్ చేస్తారు మీకు చట్ట ప్రకారంగా మనం ఏమేమి చేయాలి ఏమేమి చేయకూడదు అనేది చట్ట ప్రకారంగా మనం చర్యలు తీసుకోవచ్చు అనమాట.
ఓకే సార్, నెక్స్ట్ పాయింట్ ఏంటంటే మనం ఇప్పుడు డీలర్ ఉన్నారు కదా, ఆ డీలర్ అధీకృత డీలర్ అని మనం ఎలా నిర్ధారించగలం?
అధీకృత డీలర్ అంటే వారు ఒక పర్టికులర్ ఫర్మ్ అని అంటే ఒక గ్రామంలో కావచ్చు లేదంటే ఒక పట్టణంలో కావచ్చు బేజాప్తుగా లైసెన్స్ని డిస్ప్లే చేసుకుంటూ మన వ్యాపారం చేస్తూ ఉంటారు. దానికి ఒక డోర్ నెంబర్ ఉంటుంది, ఫర్మ్ నేమ్ ఉంటుంది. తర్వాత ఆ ఉన్న ఫర్మ్లో బ్లాక్ బోర్డు అంటే ప్రైస్ బోర్డు ఉంటుంది, ప్లస్ స్టాక్ బోర్డు ఉంటుంది. ఏ ఏ స్టాకు ఎంత ఎంత క్వాంటిటీలో ఉంది, దాని యొక్క ఎంఆర్పి ఏంటిది అనేది మొత్తం అంతా రాసి ఉంటుంది అనమాట. అట్లాగనే వారికి సంబంధించినటువంటి లైసెన్స్ కాపీ ఏదైతే ఉందో అది ప్రామినెంట్ ప్లేస్లో డిస్ప్లే చేసి ఉంటుంది. అట్లాగనే వ్యవసాయ శాఖ అధికారుల నుంచి సలహాలు సూచనలు కూడా అక్కడ పర్టికులర్ ప్లేసెస్లో ఉంటుంది. కాబట్టి మనము అది చూసి మనం నిర్ధారించుకోవచ్చు. అట్లాగనే మీరు ఇంకా ఏదైనా అనుమానం వస్తే సంబంధిత వ్యవసాయ అధికారులను కూడా సంప్రదించి మీరు తెలుసుకోవచ్చు.
ఈ పత్తి విత్తనాలు ఎంచుకోవటం, నెక్స్ట్ డీలర్ గురించి మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు మాకు. దాంతోపాటు ఏంటంటే మనకి ఇప్పుడు వర్షాకాలం సీజన్ అనేది స్టార్ట్ అవబోతుంది కదా, ఈ సీజన్లో మనకి ఏంటంటే చాలా రకాల డిసీజెస్ కూడా వస్తూ ఉంటాయి. దాంతోపాటు ఈ వర్షాకాలం సీజన్ స్టార్ట్ అయ్యే ముందు మనం అసలు ఎలాంటి చర్యలు తీసుకోవాలి అంటే మనం పొలాన్ని దున్నుకోవడం కానీ ఇలాంటి యాక్టివిటీస్ ఉంటాయి కదా, మనం ఎలాంటి యాక్టివిటీస్ చేయాలి మన పొలంలో, దాంతోపాటు ఎలాంటి డిసీజెస్ వస్తాయి, ఆ డిసీజ్కి మనం ముందే ఎలాంటి మెజర్స్ తీసుకోవాలనేది తెలియజేయండి.
అవునండి, ఇప్పుడు ఎక్కడ ఏది చూసుకున్నా కూడా చికిత్స కన్నా నివారణ మిన్న అన్నారు. అంటే మనము ఏదైనా పురుగు పంట వేసిన తర్వాత పురుగు వచ్చే అవకాశాలు ఉంటాయి, తెగుళ్ళు వచ్చే అవకాశాలు ఉంటాయి, పోషక సమస్యలు, పోషక పదార్థం యొక్క సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి మనం ముందుగానే గమనించి జనరల్గా మన పొలంలో అంటే మన ఏ పంట వేసినా కూడా మొక్కకి కావాల్సినటువంటి ప్రధానమైనటువంటి పోషకాలు ఉంటాయి కొన్ని. అది నత్రజని అంటాము, భాస్వరం అంటాము, పొటాష్ అంటాము, అట్లాగనే ఉప పోషకాలు అంటాము, కాల్షియం, మెగ్నీషియం, సల్ఫరు, అదేవిధంగా సూక్ష్మ పోషకాలు అంటాము, copper, manganese, boron, molybdenum, zinc, ఇట్లా 16 రకమైనటువంటి పోషకాలు ఉంటుంది. కాబట్టి ఈ పోషకాలు సమతుల్యత అనేది పాటించాలి మనం. అంటే ఇంటిగ్రేటెడ్ న్యూట్రియంట్ మేనేజ్మెంట్ అంటే సమగ్ర పోషక యాజమాన్యం అనేది చేసుకోవాలి. అట్లాగనే సమగ్ర సస్యరక్షణ చేసుకోవాల్సిన అవసరం ఉంది. సమగ్ర సస్యరక్షణ కనుక చేసుకున్నట్లయితే, అంటే నేను ఇందాక చెప్పాను, విత్తనం తీసుకోవాలి, విత్తనానికి విత్తన శుద్ధి చేసుకోవాలి, నారు వేసుకుంటాము, నారుకు శుద్ధి చేసుకోవాలి, సాయిల్ ఉన్నది, సాయిల్ మనము ట్రైకోడెర్మా విరిడేతోనో లేదంటే సూడోమోనాస్తోనో అట్లా మనము ముందుగా మనము శుద్ధి చేసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి మనము తర్వాత అంటే విత్తనం అంటే రోగ తెగుళ్ళు అనేటి భూమి ద్వారా సంక్రమించే అవకాశం ఉంది, విత్తనం ద్వారా సంక్రమించే అవకాశం ఉంది, గాలి ద్వారా సంక్రమించే అవకాశం ఉంది. కాబట్టి వీటిని అన్నింటినీ మనము ముందుగానే పసిగట్టి మనము విత్తనం తీసుకుంటే విత్తన శుద్ధి చేసుకోవాలి. ట్రైకోడెర్మా ఇప్పుడు మన చేలో గత సంవత్సరం వేసిన పంటల్లో మనకి ఏదన్నా ఎండు తెగులు వస్తుంది, ఎండు తెగులు మన చేలో వస్తుంది, దానికి సంబంధించిన శిలీంద్ర బీజాలు మన భూమిలో ఉండే అవకాశాలు ఉంటుంది. కాబట్టి ఆ శిలీంద్ర బీజాలను మనం ఏ రకంగా నివారించుకోవాలి, దానికి విత్తన శుద్ధి చేసుకుంటే మంచిదా, లేదంటే ఏదైనా ట్రైకోడెర్మా విరిడే లాంటిది మనం సాయిల్ అప్లికేషన్ చేసుకుంటే మంచిదా అనేది మనం గమనించి ముందుగానే చేసేసుకున్నట్లయితే మనము వీటిని అన్నిటి బారిన పడవచ్చు. అట్లాగనే సమగ్ర సస్యరక్షణ అన్నాం మనం. ఇది కొన్ని అంతర పంట వేసుకోవడము, లేదంటే చేను చుట్టూ ఆకర్షక పంటలు, రక్షక పంటలు, లింగాకర్షణ బుట్టలు, అట్లాగనే పంగల కర్రలు, ఇట్లాంటి అంటే ఒక కేవలం పురుగు మందు కొట్టడం వల్లనే దాన్ని మనము నివారించుకోవాలి అని అంటే అది అసాధ్యమండి. ఇవి అంటే కొన్ని కొన్ని యాజమాన్య పద్ధతులు మనం పాటించాల్సిన అవసరం ఉంటుంది. ఇందులో యాజమాన్య పద్ధతులు అంటే అవి భౌతిక పరంగా కావచ్చు, తర్వాత కెమికల్ కావచ్చు, బయాలజికల్ కావచ్చు, అట్లాగనే కల్చరల్ ప్రాక్టీసెస్ అంటాము. అవన్నిటి కూడా ఇందులో ఇమిడై ఉంటుంది. కాబట్టి సమగ్ర సస్యరక్షణ కనుక చేపట్టినట్లయితే మనము తక్కువ ఖర్చుతోటి అధిక దిగుబడి సాధించడానికి అవకాశం ఉంది.
Thank you sir, thank you. మా రైతు సోదరులకి చాలా ఇన్ఫర్మేషన్ ఇచ్చారు, ఇచ్చినందుకు మీకు చాలా ధన్యవాదాలు మా రైతు స్వరాజ్యం యూట్యూబ్ ఛానల్ తరపున.
Thank you.
Thank you sir.
Right, thank
చూశారు కదండి రైతు సోదరులారా, మన అగ్రికల్చర్ ఆఫీసర్ గారు చెప్పినట్లు మనం అలాంటి విషయాలు అనేది మనం పంట వేసే ముందు ఫాలో అవ్వటం ద్వారా ఏంటంటే ఎంతో కొంత మనం నష్టం పోకుండా ఈ మనకి సస్యరక్షణ కావచ్చు, ఇవన్నీ వాటి బారిన పడకుండా ఇలాంటి చర్యలు తీసుకోవడం ద్వారా మనకు కూడా ఎంతో కొంత ఉపయోగం ఉంటుంది.
you.
కాబట్టి మనం ఇలాంటి అంటే పంట వేసుకునే ముందు ఇవన్నిటిని ఫాలో అయిన తర్వాతే మన పంటను వేసుకుంటే మనకి ఎక్కువ దిగుబడి వస్తుంది. అలాగే మన పురుగులు కావచ్చు, నెక్స్ట్ తెగుళ్ళు కావచ్చు, మన పంటకి సోకకుండా ఉంటుంది. అలాగే ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం అలాగే ఇన్ఫర్మేషన్ కోసం మా యొక్క రైతు స్వరాజ్యం యూట్యూబ్ ఛానల్ని వీక్షించండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.